హలో అండి, ఇవాళ రెసిపీ వచ్చేసి కాకరకాయ టమాటో. కాకరకాయ అంటే చాలామందికి ఇష్టం ఉండదు, ఎందుకంటే కాకరకాయ చేదు ఉంటుంది కాబట్టి. ఒక్కసారి నేను వండే విధంగా ట్రై చేసి చూడండి, ఒక కాకరకాయ కూరని వదిలిపెట్టరు మీరు. అసలు చేదు అనేదే ఉండకుండా ఉంటుంది. ఎలా చేయాలో చూపించేస్తా, వచ్చేయండి. కాకరకాయ ముక్కల్ని ఇలా కట్ చేసి పెట్టుకోండి. మేము గింజలు తినము కాబట్టి నేను గింజలు తీసేసుకుంటున్నాను. మీరు తింటారు అనుకుంటే గింజలతో పాటు కట్ చేసి పెట్టుకోండి. ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకోండి. నేనైతే కాకరకాయ టమాటాలో పచ్చిమిర్చి వేయను కాబట్టి కాకరకాయ ఇలా ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకున్నాను. అలాగే మూడు మీడియం సైజు టమాటోలను కూడా కట్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని గిన్నె హీట్ అయ్యాక ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువ క్వాంటిటీనే ఉండాలి కాకరకాయలో. వేసేసుకొని ఆయిల్ని హీట్ అవ్వనిద్దాం. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఫస్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసేసుకుందాం. అదేంటి ఫస్ట్ ఆనియన్ కదా వేయాల్సింది అనుకుంటున్నారా? ఇదేనండి ఈ కర్రీలో డిఫరెన్స్. ముందు కాకరకాయ ముక్కలు అన్నీ వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, కాకరకాయ చేదు అనే మాటే ఉండదు ఇంకోసారి. మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఒక్క వన్ మినిట్ ఆగుదాం. ఒక్క వన్ మినిట్ తర్వాత కాకరకాయ ముక్కల పైన సాల్ట్ వేసుకుందాం. వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. కాకరకాయ ముక్కల పైన ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల కొంచెం చేదు అనేది తగ్గిపోతుంది. ఎందుకంటే మనం ఫస్ట్ డైరెక్ట్ ఆయిల్లోనే మగ్గిస్తున్నాం కాబట్టి చేదు అంతా విరిగిపోతుంది. ఎక్కువగా చే అసలు చేదు ఉండదు. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే ఫస్ట్ కాకరకాయలు కట్ చేసుకునే ముందే ఉప్పు ఉప్పు నీళ్ళల్లో వేసి గట్టిగా పిసికేసి వండేస్తారు. అలా కూడా చేదు విరిగిపోతుంది అనేసి. అదంతా కొంచెం ఎక్కువ ప్రాసెస్ ఉంటుంది. ఇలా అయితే ఈజీగా ఉంటుంది. మనం వండుకునేటప్పుడే ఇలా చేయడం వల్ల చేదు అనేది రాకుండా ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, అడుగంటనివ్వకుండా. చూసారుగా సాల్ట్ వేయడం వల్ల అందులో ఉన్న వాటర్ మొత్తం ఎలా వచ్చేసిందో, ఆ వాటర్ మొత్తం ఇంకిపోయేదాకా మగ్గనివ్వాలి. ఈ ప్రాసెస్లో కర్రీపై మూత పెట్టకూడదు. ఇలా సెవెంటీ పర్సెంట్ కాకరకాయ ముక్కలు ఉడికిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకుందాం. ఆనియన్స్ కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందాం.
ఇప్పుడు అవి రెండు కలిసి ఇంకొంచెం మగ్గిపోతాయి. అందులో ఉల్లిపాయ ముక్కలు కూడా ఉడికిపోతాయి. అవి మగ్గే గ్యాప్లో మనం ఒక ఎల్లిపాయ తీసుకొని ఇలా ఒలిచేసి కొంచెం కచ్చా పచ్చాగా దంచేసి పెట్టుకుందాం. ఎందుకంటే లాస్ట్ కారం వేసేటప్పుడు దంచిన వెల్లుల్లి కూడా వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకసారి కలుపుకుందాం. చూసారుగా ఆనియన్స్ కూడా ఎలా మగ్గిపోయాయో. మనకి ఎలాంటి పచ్చిగా కూడా అనిపించవు ఉల్లిపాయ ముక్కలు, ఎందుకంటే మనకి ఇంకా చాలా ప్రాసెస్ ఉంది కాబట్టి. టమాటాలతో పాటు ఉడికిపోతాయి, ఇలా కాకరకాయతో కూడా మగ్గిపోతాయి. కొంచెం మగ్గిపోయాయి కదా, దాంట్లో మనం టేస్ట్కి సరిపోయేంత పసుపు వేసుకుందాం. పసుపు వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఇంట్లో పండించి పట్టించిన ప పసుపు కదా, కొంచెం వేయంగానే కలర్ చూడండి ఎలా చేంజ్ అయిపోతుందో. చూడండి, మనకు అసలు ఆనియన్స్ పచ్చిగా ఎక్కడైనా కనిపిస్తున్నాయా? ఇవి మన కర్రీ మొత్తం అయిపోయేలోపు మొత్తం మగ్గిపోతాయి. చూసారు కదా, మనకి మొత్తం ముక్కలన్నీ మగ్గిపోయాయి. ఇలా కలర్ కొంచెం చేంజ్ అయ్యి ముక్కలు మొత్తం మగ్గిపోయినాయి అనుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసుకుందాం. వాటిని కూడా వేసేసుకొని టమాటో ముక్కల పైన కూడా కొంచెం సాల్ట్ వేసేసుకొని మొత్తం కలిపేసుకుందాం. తెలుసు కదా, టమాటో ముక్కల పైన సాల్ట్ వేయడం కూడా వేయడం వల్ల కూడా మనకి టమాటో ముక్కలు అనేవి తొందరగా ఉడికిపోతాయి. ఇలా మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ ఉడకనిద్దాం. ఒక టూ మినిట్స్ తర్వాతకి మూత తీసేసి ఒకసారి కలిపేసుకుందాం. చూడండి, టమాటో ముక్కలు మొత్తం మెత్తబడిపోయి ఉన్నాయి మనకి. మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. కొంచెం ఉడకనిద్దాం. ఇప్పుడు ముక్కలు మొత్తం ఉడికిపోయాయి కదా, మనం టేస్ట్కి సరిపోయేంత కారం వేసేసుకుందాం. మనం పచ్చిమిర్చి ఏం వేసుకోలేదు కాబట్టి కారమే వేసేసుకుందాం. మొత్తం సరిపోయే కారం వేసేసుకున్నాం కదా, మనం ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి ఉంది కదా, అది కూడా వేసేసుకుందాం. మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. దీంట్లో వెల్లుల్లి దంచి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మన కాకరకాయ చేదు అనేదే ఉండదు. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి నచ్చితే. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసిన కర్రీని తిని చూస్తే ఇంకోసారి కాకరకాయ తినను అనే మాటే వాళ్ళకి రాదు, అంత బాగుంటుంది.
ఒక టూ మినిట్స్ తర్వాతకి మూత తీసేసి చూద్దాం. చూసారు కదా, మనకి ఆయిల్ అంతా ఇలా పైన తేలిపోతుంది. అప్పటికి మనకు కర్రీ రెడీ అయిపోయినట్టే. మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. చూసారు కదా, మనకు కర్రీ మొత్తం ఎలా ఉడికిపోయిందో. ఎక్కడ కానీ ఉల్లిపాయలు పచ్చిగా అనేదే ఉండదు, మనకి మొత్తం మగ్గిపోతాయి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. నేను అందరూ వండినట్టే ఫస్ట్ ఉల్లిపాయలు వేసి తర్వాత కాకరకాయలు వేసి వండేది. అలా వండడం వల్ల చేదు వస్తుంది అని చెప్తే మా పిన్ని ఇలా చేస్తుంది. ఒకసారి నాకు ఇలా వండి చూపించింది, చేదు అనేదే లేదు. నేను ఫస్ట్ తినకపోయేదాన్ని కాకరకాయ కూర అంటే. అలా ట్రై చేసిన తర్వాత నుంచే నేను కాకరకాయ కూర ఇలా వండడం ట్రై చూ చేస్తున్నాను, తింటున్నాను. అసలు మనకు చేదు అనేదే ఉండదు. నచ్చితే ఒక్కసారి ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.